చరిత్రలో మళ్ళీ ఇంతవరకు అణుబాంబులు ఎక్కడా ఉపయోగించలేదు. కానీ అణుబాంబుల వల్ల ఎటువంటి భయంకర పరిస్థితులు ఏర్పడతాయో, మానవాళికి జీవరాశికి ఎటువంటి ప్రమాదం సంభవిస్తుందో మనకు ప్రత్యక్ష తార్కాణం ఇది. ఆ రోజున ఆగస్టు ఆరో తారీఖు నాడు ఒక ముప్పై ఒక్క వేల అడుగుల ఎత్తు నుంచి ఆ యుద్ధ విమానం నుంచి ఈ లిటిల్ బాయ్ అనేటువంటి బాంబుని జారవిడచడం జరిగింది. కేవలము నలభై మూడు సెకండ్స్లో అది జపాన్లోని హిరోషిమా పట్టణం మీదకి వచ్చేసింది. ఖచ్చితంగా ఒక పంతొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు దాన్ని పేల్చారు. ఒక భయంకరమైనటువంటి ఒక నిప్పు, ఒక బంతిలాగా, ఒక గొడుగులాగా భయంకరంగా కొన్ని వేల అడుగుల ఎత్తుకి పైకి లేచింది. ఎంత ఎత్తుకి అంటే ముప్పై ఒక్క వేల అడుగు నుంచి ఆ బాంబుని వేస్తే విమానము అంతకంటే వేగంగా పైకి వెళ్ళిపోతున్నప్పటికీ కూడా దీన్ని సెగ తగిలేంతగా అటువంటి భయంకరమైన నిప్పు గోళంలాగా, ఒక గొడుగులాగా భయంకరంగా పైకి లేచింది అగ్ని. అంతేకాదు, పది కిలోమీటర్ల మేర భూమి పూర్తిగా కంపించిపోయింది ఆ యొక్క హిరోషిమా పట్టణానికి సమీపంలో. ఒక వంద సూర్యులు ఒక్కసారిగా మండిపోతే, ఉపరితలాలు బద్దలైతే ఎంత వేడిమి వస్తుందో అంత వేడిమి సూర్యుని ఉపరితలం మీద ఉండే వేడిమితో పోల్చినప్పుడు వంద రెట్ల వేడిమి, అంటే పది లక్షల డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత చెలరేగింది.